హాయ్ అన్న అందరికీ. ఈరోజైతే డ్యూటీలు చేంజ్ అవ్వడానికి బైక్లు వేసుకుని బయలుదేరామండి. బయట ఎక్కడ డ్యూటీ మారాల్సి వచ్చినా కానీ బైక్ మీద వెళ్ళి చేంజ్ అవుతామని చెప్పాను కదండి. ఈరోజైతే డ్యూటీకి బయలుదేరాం. వెళుతూ ఉండగా దారి మధ్యలో అయితే ఫ్రెండ్ కలిసాడండి. అన్నయ్య పేరు వచ్చి నాగు. అన్నయ్య అయితే ఛానల్ తర్వాత కలిశాడు, బయట వాళ్ళకి చేస్తుంటాడు. ఇంతకీ మన డ్యూటీలు వచ్చి ఎక్కడ అనుకుంటున్నారా? చింతలపూడి అండి. చింతలపూడి వెళ్ళి మారాలి ఇప్పుడు బళ్ళు బళ్ళు మీద. అన్నయ్య వాళ్ళు అయితే మాతో పాటు కలిసి సగం దూరం వరకు వచ్చారండి. మధ్యలో అన్నయ్య వాళ్ళు అయితే డ్రాప్ అయిపోయారు. వాళ్ళైతే వేరే కేసు వెళ్ళారు, మేమైతే చింతలపూడి సైడ్ వెళ్ళాలి కదండి. మేమైతే మా రూట్ మేము వెళ్ళిపోతున్నాం. నేను సాయి మా కోట శ్రీనివాసరావు కలిసి ఉండి ఎలా వెళ్తున్నాము. సాయికి మగధీర సీన్ గుర్తొచ్చిందంటండి, గుర్రపు స్వారీ చేస్తున్నట్టు చేస్తున్నాడు.
మనమైతే బండి దగ్గరికి వచ్చేసామండి. చూడండి, ఆ బండి వచ్చి ఫోర్ టూ ఫోర్ నైన్, ఇదేమో వన్ ఫైవ్ అండి, వన్ సిక్స్. మన బండి వచ్చి ఇక్కడ చెట్టు కింద పెట్టాడు. యాడ్ బ్లో ఎలా అది పోసుకుని మనోడైతే డ్యూటీ దిగుతున్నాడు, మనం ఎక్కుతున్నాం అనమాట.
నా షార్ట్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.